Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దినవృత్తాంతములో రెండవ గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచెను. యెరూషలేములోనున్న ఇశ్రాయేలు వారు సంతోషభరితులై పులియని రొట్టెల పండుగ ఏడు దినములు ఆచరించిరి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో ఉన్నటువంటి అంతర్లీనమైనటువంటి అర్థాన్ని చాలా జాగ్రత్తగా మనం ధ్యానం చేయాలి. దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు బ్రతుకుచు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో, ప్రార్థన వారి కోసం చేసుకున్నప్పుడు వారు స్వస్థపరచబడ్డారు. జనుల కోసము, ప్రజల కోసము ప్రార్థన చేసినప్పుడు ప్రజలు కూడా స్వస్థపరచబడ్డారు. వారు పులియని రొట్టెల పండగ చేసుకోవడానికి మెయిన్ కారణము ప్రార్థన అయ్యింది. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ప్రార్థనను అలక్ష్యము చేస్తూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఎక్కడెక్కడికో వెళ్ళాము, అయినా ఏ ప్రయోజనము లేదు. ప్రార్థన చేస్తే అవుతుందా అవ్వదో, ప్రార్థన ఎందుకు చేయడం అని కొన్ని జీవితాలు అలాగే ఆగిపోతూ ఉంటాయి. కానీ దేవుని యొక్క వాగ్దానం ఏం సెలవిస్తుందనంటే, నీవు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఫలితాన్నిచ్చేటువంటి దేవుడని, స్వస్థపరిచే దేవుడని, సంతోషభరితులుగా ఉండడానికి కారణము ప్రార్థన అని దేవుడు వాగ్దానాన్ని తెలియపరుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయుట మన పని, కార్యము చేయుట, స్వస్థపరచుట, విడుదల చేయుట, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయుట దేవుని పని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది ఈరోజు ప్రార్థనను అలక్ష్యము చేస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు కూడా ప్రార్థన నీ కొరకు చేసుకో, అనేకుల కొరకు ప్రార్థన చే. నీవు ప్రార్థన చేసినప్పుడు ఆయన అంగీకరించి స్వస్థత, మంచి కార్యాలు చేసేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా ప్రార్థన చేయడానికి మొట్టమొదటిగా శరీరాలను సిద్ధపాటు, ఆత్మలను సిద్ధపాటు చేసుకున్నట్లయితే ఆయన కార్యము చేసేటువంటి దేవుడు, సంతోషాన్ని ఇచ్చేటువంటి దేవుడు, సంతోష భరితులుగా మార్చేటువంటి దేవుడు ఆయన. వీటన్నిటికీ కారణము ప్రార్థన. నీ నీతి, నీ భక్తి, నీ శక్తి, లేదో నీ డబ్బు, నీ అధికారం ఇంక ఏది కూడా కాదు. మొట్టమొదటిగా దేవునికి ఇష్టముగా బ్రతుకుచు ప్రార్థించేటువంటి మనస్సును నీవు కలిగి ఉన్నట్లయితే ఆయన కార్యము చేసేటువంటి గొప్ప దేవుడని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఏ దుఃఖములో నీవు ఈరోజు ఉన్నావో, ఏ వేదనలో నీవు ఉన్నావో, ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో ఒకవేళ ఉంటే ప్రభు నీతోనే మాట్లాడుచూ ఉన్నారు. ప్రార్థన చేయడానికి మోకరించు, ప్రార్థన చేయడానికి సిద్ధపడు. ఆయన నిన్ను స్వస్థపరిచి, బలపరిచి, విడుదల చేసి ప్రతి శ్రమ నుండి నీకు విడుదల కలిగించి ఆశీర్వదిస్తాను, సంతోషభరితులుగా మారుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, వారి కొరకు వారు ప్రార్థన, ఇతరుల కొరకు ప్రార్థన చేసేటువంటి ప్రార్థన మనస్సును దయచేయమని అడుగుచూ ఉన్నాము నాయన. ప్రభువా, పరిశుద్ధుడా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను అంగీకరించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.